Hi viewers, welcome to Mega9TV. నేను మానస. ఒక్క హీరోతో సినిమా చేయాలి అనుకుంటే మరో హీరోతో సెట్ అవటం అనేది ఇండస్ట్రీలో కామన్ గా జరుగుతూ ఉంటుంది. అయితే ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ముగ్గురు హీరోలతో సినిమా చేద్దామని ట్రై చేస్తే చివరికి నాలుగో హీరో దగ్గర ప్రాజెక్ట్ ఫైనల్ అయింది. ఈ వార్త ఇప్పుడు టాలీవుడ్, కోలీవుడ్ లో ఆసక్తికరంగా మారింది. ఇంతకీ ఆ ముగ్గురు హీరోలతో ఎందుకు సెట్ కాలేదు? ఇంతకీ ఆ డైరెక్టర్ ఎవరు? అసలు తెర వెనుక ఏం జరిగింది? Let's watch. Tollywood లో సినిమా చేసేందుకు ట్రై చేసిన డైరెక్టర్ ఎవరంటే తమిళ దర్శకుడు మిత్రన్. సర్దార్ సినిమాతో కోలీవుడ్ లోనే కాదు టాలీవుడ్ లో కూడా మంచి పేరు తెచ్చుకున్నాడు మిత్రన్. కార్తీ హీరోగా నటించిన సర్దార్ మూవీని తెలుగులో అన్నపూర్ణ డిస్ట్రిబ్యూషన్ ద్వారా రిలీజ్ చేశారు. దీంతో సర్దార్ డైరెక్టర్ మిత్రన్ అఖిల్ తో సినిమా చేయటానికి ఓ కథ రెడీ చేశాడు. కథ అఖిల్ కు చెప్పటం జరిగింది. 2 మీటింగ్లు జరిగాయట, కానీ ప్రాజెక్ట్ ఫైనల్ కాలేదు. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవితో సినిమా చేయాలని ట్రై చేశాడు మిత్రన్. ఇక్కడ కూడా 1-2 మీటింగ్లు జరిగాయి. అఖిల్ తో జరిగినట్టే చిరు దగ్గర కూడా ప్రాజెక్టు ముందుకు వెళ్ళలేదు. ఆ తర్వాత నేచురల్ స్టార్ నానితో సినిమా చేయడానికి కథ రెడీ చేశాడు. కథ నచ్చింది, ప్రాజెక్టు సెట్ అవుతుందని టాక్ కూడా వచ్చింది. కానీ ఇక్కడ కూడా సినిమా ఫైనల్ కాలేదు. అఖిల్ తో అనుకున్న మూవీ యాక్షన్ స్టోరీ అట. ఇప్పుడు పూర్తి స్థాయిలో యాక్షన్ మూవీ చేయటం కరెక్ట్ కాదనే ఉద్దేశంతో నో చెప్పారట. ఇక మెగాస్టార్ తో అనుకున్న కథ తన ఇమేజ్ కు సెట్ కాదు అనే ఉద్దేశంతో నో చెప్పారట. నాని సినిమా బడ్జెట్ విషయంలో డిఫరెన్స్ రావటం వల్ల సెట్ కాలేదట. ఇలా ఈ ముగ్గురుతో అనుకున్న సినిమా ఒక్కొక్కరితో ఒక్కో కారణంగా సెట్ కాలేదట. ఇక ఇప్పుడు రానా కోసం మిత్రన్ కథ రెడీ చేయటం, ఆ కథ నచ్చటం జరిగిందట. త్వరలోనే ఈ మూవీ పట్టాలెక్కిస్తారని టాక్. తెలుగు, తమిళ్, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో ఈ చిత్రాన్ని విడుదల చేస్తారని సమాచారం. ఇది పూర్తిగా కొత్త తరహా కథ అని, అందుకే రానా ఓకే చెప్పారని తెలుస్తోంది. మరి ఈ మూవీతో రానా బ్లాక్ బస్టర్ సాధిస్తారేమో చూడాలి.